కుమారస్వామి పట్టాభిషేకం. ఇంద్రుడికి కుమారస్వామికి జరిగిన యుద్ధం తర్వాత దేవతలు కుమార విశ్వరూపాన్ని స్తుతించారు. కుమారుడు తిరిగి బలరూపాన్ని ధరించాడు. తరువాత ఆ స్కందుడు దేవతలతో కలిసి కైలాసం చేరాడు. అక్కడ దేవతలు జరిగినదంతా శివుడికి విన్నవించి, స్వామి, తారకాసురుడి వరానికి అనుగుణంగా కుమారస్వామి 7వ సంవత్సరంలోకి ప్రవేశించాడు. ఇక తమరు కుమారుడికి పట్టాభిషేకం చేసి దేవకార్యానికై ప్రేరేపించవలసింది అని ప్రార్థించారు. దేవతల సూచనకు సంతోషించిన పరమేశ్వరుడు కుమారస్వామిని కుశస్థలి అనే దివ్యక్షేత్రానికి తీసుకువెళ్ళి మహావిష్ణువు మొదలైన దేవతలు సర్వతీర్థాలను మంగళ ద్రవ్యాలను తీసుకొని రాగా శివుడు parvathi devi తో కలిసి ఆ షణ్ముఖ స్వామికి స్వయంగా మంగళాభిషేకాన్ని చేశాడు. అభిషేకమైన తర్వాత సైన్యాభిషేకాన్ని చేసి కుమారుడి జడలను శివుడే స్వయంగా పైకెత్తి కట్టాడు. ఆ స్థలం ఆనాటి నుండి భద్రజట అనే పేరుతో ప్రసిద్ధమైంది. తరువాత విశేషమైన ఆభరణాలతో మహాసేనాపతిని అలంకరించి ఉత్సవాన్ని జరిపించాడు శంకరుడు. మహావిష్ణువు బ్రహ్మాండాధిపత్యాన్ని కానుకగా ఇచ్చి సేనాపతికి తిలకం దిద్ది దేవతలతో కలిసి గౌరవించి సత్కరించాడు. పరమశివుడు సంతోషంతో శక్త్యాయుధాన్ని కుమారస్వామికి ఇచ్చాడు. దీనితో కుమారస్వామికి 2 శక్త్యాయుధాలు లభించాయి. శివుడు ప్రసాదించిన శక్తిని చేతిలో కలవాడా, శ్రీహరి ఇచ్చిన బ్రహ్మాండ ప్రభుత్వం కలవాడా, బ్రహ్మాస్త్రం మొదలైన శస్త్రాలతో శోభిస్తున్నవాడా, వజ్రాయుధంతో శ్రేష్టమైన ఛత్రంతోనూ ప్రకాశిస్తున్నవాడా జయించు. నీకు సూర్యుడు రథాన్ని, దివ్యమైన కవచాన్ని ఇచ్చాడు. యముడు కాలహరమైన దండాన్ని అనుగ్రహించాడు. చంద్రుడు అమృత కలశాన్ని ఇచ్చాడు. నిహృతి అస్త్రశస్త్రాలను ఇచ్చాడు. వాయువు వాయవ్యాస్త్రాన్ని, కుబేరుడు గదను ఇచ్చారు. కాముడు అస్త్రాన్ని నివేదించాడు. క్షీరసముద్రుడు రత్నాన్ని అనుగ్రహించాడు. హిమవంతుడు వస్త్రాలను, గరుత్మంతుడు తన కుమారుణ్ణి నీ సేవకై ఇచ్చాడు. అరుణుడు తన పుత్రుణ్ణి నీకు నివేదించాడు. లక్ష్మీదేవి హారాన్ని, సావిత్రి విద్యను ఇచ్చారు. కృత్తికలు ప్రియమైన వస్తువులను, అగ్ని మేకను నీకు కానుకగా ఇచ్చారు. సముద్రుడు కుక్కుట ధ్వజాన్ని నీ పాదాలకు సమర్పించాడు. ఈ విధంగా సేనాపతి అయిన నీకు దేవతలు తమ సమస్త శక్తిని సమర్పించారు. గౌరీదేవి మయూరాన్ని ఇచ్చింది. సచ్చిదానందమే శరీరంగా కల ఓ దేవ జయించు. మహావిష్ణువు శ్రేష్టమైన రత్నాలతో అలంకరించబడిన కిరీటాన్ని, అంగదాలను, వైజయంతిమాలను, చక్రాన్ని కుమారస్వామికి ఇచ్చాడు.
మళ్ళీ శివుడు శూలాన్ని, పినాకమనే ధనస్సును, పరశువును, పాశుపత సంహారాస్త్రాలను, అతి ముఖ్యమైన పరమవిద్యను ఇచ్చాడు. బ్రహ్మదేవుడు యజ్ఞసూత్రాన్ని, వేదాలను, వేదమాతను, కమండలాన్ని, బ్రహ్మాస్త్రాన్ని, శత్రు సంహార విద్యను కుమారుడికి కానుకగా ఇచ్చాడు. ఇంద్రుడు ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని ఇచ్చాడు. వరుణదేవుడు తెల్లని గొడుగును, రత్నమాలను ఇచ్చాడు. సూర్యుడు మనోవేగంతో పరుగెత్తే రథాన్ని, అభేద్యమైన కవచాన్ని ఇచ్చాడు. యముడు యమదండాన్ని, చంద్రుడు అమృత కలశాన్ని, నిహృతి తన శస్త్రాలని, వాయువు వాయవ్యాస్త్రాన్ని, కుబేరుడు గదను, దేవతలు అనేక శస్త్రాస్త్రాలను, కామదేవుడు కామాస్త్రాన్ని, గదను, తనకు తెలిసిన సమస్త విద్యలను, క్షీరసాగరుడు అమూల్యమైన రత్నాలను, రత్ననూపురాన్ని, హిమవంతుడు దివ్యమైన అలంకారాలను, వస్త్రాలను ఇచ్చారు. గరుత్మంతుడు బర్హనుడు అనే పేరుగల తన కుమారుణ్ణి షణ్ముఖ సేవకై నియోగించాడు. అరుణుడు పాదాలే ఆయుధంగా గల తామ్రచూడు అనే వాడిని బహుకరించాడు. లక్ష్మీదేవి దివ్య సంపదను, గొప్ప హారాన్ని ఇచ్చింది. సావిత్రీదేవి సంపూర్ణమైన సిద్ధ విద్యను ఇచ్చింది. కృత్తికలు కుమారస్వామికి ప్రియమైన వస్తువులను ఇచ్చారు. అగ్నిదేవుడు ఒక మేకను, సముద్రుడు ఒక కోడిని కుమారస్వామికి సమర్పించారు. అందరు దేవతలు అన్ని విద్యలను, శక్తులను కుమారస్వామికి దారపోయగా parvathi devi కుమారుడి వాహనానికై సుందరమైన చిత్రమైన ఒక మయూరాన్ని ఇచ్చి పరమైశ్వర్యాన్ని ఇచ్చి చిరంజీవి అని ఆశీర్వదించింది. అమ్మవారు అనుగ్రహించిన మయూరం సామాన్యమైనది కాదు. ఆ మయూరం సాక్షాత్తు శివాంశ సంభూతమైనది. ఒకప్పుడు జలప్రళయం సంభవించగా శివుడు ఒక మయూరాకారాన్ని ధరించాడు. ఆ నెమలి వెలిగిపోతున్న బంగారు ఈకలతోనూ, విచిత్రమైన రంగుల గల ఈకల కన్నులతోనూ, నీలమైన మెడతోనూ, సుందరమైన కళ్ళతోనూ వెలిగిపోతూ ఉంది. అది మహాధ్వని చేస్తూ ఆకాశంలో సంచరించింది. ఆ సంచారానికి సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. ఆ సముద్ర జలాలలో నెమలికి ఒక నదీ దేవత కనిపించి, స్వామి మయూర, నీలో లీనమై ఉన్న సకల ప్రాణులను తిరిగి బతికించు అని కోరింది. అప్పుడు ఆ నెమలి తన రెక్కలను విదిలించింది. ఆ రెక్కల నుండి సమస్త సృష్టి జరిగింది. అందువల్ల ఆ కల్పానికి మయూర కల్పమని పేరు వచ్చింది. ఆ మయూరమే ఇప్పుడు కుమారస్వామికి వాహనమైంది. పిల్లలకు తల్లులు ఆడుకోవడానికి బొమ్మలు ఇచ్చినట్టు parvathi devi కుమారస్వామికి నెమలిని ఇచ్చింది. తరువాత బ్రహ్మాది దేవతలు సర్వభూషణ భూషితుడైన ఆ మహాసేనానాయకుణ్ణి స్తుతించారు.
ఆదిదేవుడైన శివుడి ప్రీతిని పెంచేవాడా, అంబికాదేవి స్తన్యాన్ని పానంగా కలవాడా, ఇంద్రుడు మొదలైన దేవతల చేత నమస్కరింపబడిన పాదాలు కలవాడా, శత్రువులను నాశనం చేసినవాడా, జయించు. నీ ఆరు ముఖాలు పంచేంద్రియాలను మనస్సును తెలుపుతున్నాయి. నిన్ను గురించి ఇది ఇలా అని చెప్పటం సాధ్యపడదు. నీ తండ్రి 5 ముఖాలు కలిగిన వాడైతే నువ్వు ఆయన కన్నా గొప్పవాడివి. నీకు 6 ముఖాలు ఉన్నాయి. నిజానికి నీకు శివుడికి ఎటువంటి తేడా లేదు. మీరిద్దరూ సచ్చిదానంద స్వరూపులే, శంకరులే. తర్వాత శివుడు దేవసేనాపతితో ఇలా అన్నాడు. ఓ కుమారా, నువ్వు దేవతలతో కూడిన ఈ మహేంద్రుణ్ణి రక్షించే కార్యాన్ని చెయ్యాలి. దేవతలను హింసిస్తున్న రాక్షసులనందరినీ సంహరించాలి. యజ్ఞరక్షణ. తన కుమారుడిని తారకాసుర సంహారానికై అప్పగించిన శివుడికి దేవతలందరూ నమస్కరించి కుమారస్వామితో కలిసి ఆ స్థలం నుండి కదిలారు. విశ్వకర్మ స్కందుడికే అద్భుతమైన ఒక గృహాన్ని నిర్మించాడు. ఆ గృహంలో ఒక దివ్య సభామంటపము, ఆ మంటపంలో ఒక గొప్ప సింహాసనము నిర్మించబడ్డాయి. కార్తికేయుడు ఆ సింహాసనాన్ని అలంకరించి తారకాసుర వధకై దేవతలతో మంత్రాలోచన చేశాడు. అక్కడ అలా మంత్రాలోచన జరుగుతూ ఉండగా యజ్ఞదీక్షలో ఉన్న నారదుడు అనే బ్రాహ్మణుడు ఆ సభకు వచ్చి కుమారస్వామిని శరణు వేడాడు. కార్తికేయుడు అభయమిచ్చాను, ఏమి కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు నారద బ్రాహ్మణుడు, దేవా, బ్రహ్మాండాలకు ప్రభువైన నువ్వు మాత్రమే నా కష్టాలను తొలగించగలవు. స్వామి, నేను లోక కళ్యాణార్థమై వైదిక కర్మను ఆరంభించాను. యజ్ఞంలో వినియోగం కావలసిన మేక తాడు తెంపుకుని పారిపోయింది. అది ఎక్కడికి పోయిందో తెలియదు. నేను చాలా వెతికాను, కానీ దొరకలేదు. అందువల్ల నా యజ్ఞానికి పెద్ద విఘ్నం ఏర్పడింది. ప్రభు, సమస్త వేదకర్మలకు ఫలాన్ని ఇచ్చేవాడివి, సుబ్రహ్మణ్యుడివి అయిన నువ్వు ప్రభువై ఉండగా యజ్ఞానికి భంగం ఎలా సంభవిస్తుంది? ఓ బ్రహ్మాండ నాయక, యజ్ఞ పశువును వెతికించి పెట్టు, నా కష్టాన్ని పోగొట్టు. ఓ ప్రభో, బ్రహ్మాండాలన్నిటికీ ప్రభుడవు, దేవతలందరి చేత సేవింపబడేవాడివి అయిన నిన్ను తప్ప వేరే ఎవరిని శరణు పొందేది అన్నాడు. ఓ యజ్ఞస్వరూపుడా, మంచివారిని రక్షించేవాడా, అమితమైన ప్రతాపం కలవాడా, వేదానికి దీపం వంటివాడా, ఆత్మస్వరూపాన్ని అనుగ్రహించేవాడా, పరసుఖాన్ని ఇచ్చేవాడా, అన్నిటికీ ఆధారమైన వాడా, నీ దగ్గరకు వచ్చిన నన్ను రక్షించు. దీనులకు అనాథులకు నాథుడా, శివపుత్రుడా, బుద్ధికి ఈశ్వరుడా, మా బుద్ధులను ప్రచోదన చేసేవాడా, నీవు అందరికీ ప్రభుడవు, అంతా అనుగ్రహిస్తున్నావు. నా యజ్ఞ పశువు ఎక్కడ ఉందో నీకు తెలుసు. శంకరపుత్ర, శత్రువులకు భయాన్ని కలిగించేవాడా, శరణన్న వారికి హితం చేసేవాడా, శరవణంలో పుట్టినవాడా, కలిదోషాన్ని నాశనం చేసేవాడా, శమదమాలే శీలంగా కలవాడా, సచ్చిదానంద, నాకు రక్షకుడివి కమ్ము. ఆ బ్రాహ్మణుడి మాటలు విని దేవసేనాపతి వీరబాహు అనే పేరుగల తన గణాధిపతిని పిలిచి ఆ మేకను ఎక్కడున్నా సరే వెతికి పట్టుకురమ్మని ఆజ్ఞాపించి పంపాడు. వీరబాహువు ఆ ఆజ్ఞను పొంది స్వామికి నమస్కరించి మేకను వెతకటానికి బయలుదేరాడు. ఆయన బ్రహ్మాండాలన్నీ వెతికినా ఆ మేక ఎక్కడా కనిపించలేదు. ఉన్నట్టుండి వీరబాహువు ఆ మేక అరుపులను విన్నాడు. ఆ అరుపులు ఎటు నుండి వస్తున్నాయా అని మనసును ఏకాగ్రం చేసి విన్నాడు. అవి వైకుంఠం నుండి వస్తున్నాయి అని తెలిసింది. ఓహో, విష్ణువు యజ్ఞస్వరూపుడు కనుక మేకను ముందే స్వీకరించాడా అనుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో ఆ మేక కనిపించింది. దాని మెడలో యూపస్తంభం వేలాడుతుంది. వీరబాహువును చూసి ఆ మేక నానా అలజడి చేసింది. వీరబాహు అంతటివాడికి ఆ మేకను వశపరుచుకోవటం దుస్సాధ్యం అనిపించింది. అయినా ఎలాగోలా కష్టపడి ఆ మేక కొమ్ములను పట్టుకొని దాన్ని లొంగ తీసుకుని తీసుకువచ్చి కుమారస్వామి ఎదుట ఉంచాడు. ఇంత జరిగినా ఆ మేక అరుపులు మాత్రం ఆపలేదు. అది గట్టి గట్టిగా అరుస్తూనే ఉంది. దాన్ని చూసి ఆ కార్తికేయ స్వామి వెంటనే సింహాసనం దిగి దాన్ని ఎక్కి కూర్చున్నాడు. అదే క్షణంలో ఆ మేక అరుపులు ఆపి ఏమాత్రం శ్రమ లేకుండా ముహూర్తకాలంలో బ్రహ్మాండాలను చుట్టి మళ్ళీ అదే స్థానానికి వచ్చి నిలబడింది. అప్పుడు ఆ స్వామి ఆ మేక నుండి కిందకు దిగి తన ఆసనాన్ని అలంకరించాడు. ఆ మేక అక్కడే నిలబడి కుమారుడిని దీనంగా చూడసాగింది. అప్పుడు ఆ నారద బ్రాహ్మణుడు, ఓ దేవదేవ దయానిధి, నీకు నమస్కారం. నా మేకను నాకు ఇవ్వు. నేను ఆనందంగా యజ్ఞాన్ని పూర్తి చేస్తాను. నన్ను నీ మిత్రుడిగా చేసుకో అన్నాడు. ఆ మాటలు విని కార్తికేయుడు, ఓ నారద విప్ర, మేకను వధించడం తగదయ్యా. ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళు. నీ యజ్ఞం నా అనుగ్రహం చేత పరిపూర్ణమవుగాక అని ఆశీర్వదించాడు. ఆ బ్రాహ్మణుడు కుమారస్వామి మాటలు విని చాలా సంతోషించి ఆశీర్మంత్రాలు చదివి స్వామికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ ఘట్టం స్వామి యొక్క దయాహృదయాన్ని, సార్వభౌమత్వాన్ని, కర్మఫల ప్రదాయత్వాన్ని చెబుతుంది.